హాయ్ అండి, welcome to S T V. Indiramma నిర్మాణాలు వేగవంతం. జాగాలున్న వారికి కొత్తగా పదిహేడు వేల యాభై ఏడు ఇండ్లు మంజూరు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఇదివరకే రెండు వేల ఏడు వందల అరవై రెండు ఇండ్లు శాంక్షన్. బేస్మెంట్ పూర్తయిన వారికి పేమెంట్. వివరాలు కొలిపితే నిజామాబాద్ జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం వేగవంతంగా సాగుతున్నాయి. జనవరిలో పైలట్ ప్రాజెక్ట్ కింద మంజూరైన రెండు వేల ఏడు వందల అరవై రెండు ఇండ్ల నిర్మాణాలు చురుకుగా సాగుతుండగా కొత్తగా మంజూరైన పదిహేడు వేల యాభై ఏడు ఇండ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు. డిసెంబర్ నాటికి ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పేసి హౌసింగ్ ఇంజనీర్లు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే లబ్ధిదారులకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో లోన్లు ఇప్పిస్తున్నారు. మూ మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల అరవై ఏడు అప్లికేషన్లు లో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇళ్ల కోసం ఇలా చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల అరవై ఏడు అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఒక్కొక్కరి పదేసి అప్లికేషన్ పెట్టడంతో లబ్ధిదారుల ఎంపిక అధికారులకు తలనొప్పిగా మారింది. ఈ ఏడాది గ్రామ సభలు నిర్వహించగా నలభై వేల రెండు వందల ఇరవై ఆరు మంది ఇళ్ల కోసం దరఖాస్తులు ఇచ్చారు. పూర్తి స్థాయి సర్వే చేసి అర్హులను గుర్తించాలని గ్రామ సెక్రటరీలు, మున్సిపాలిటీలు, వార్డుల ఆఫీసర్లు ప్రభుత్వం బాధ్యత అప్పగించింది. కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లు సొంత జాగాల వద్ద ఫోటోలు తీసి అర్హుల లిస్ట్ ఆన్లైన్లో అప్లోడ్ చేయడంతో అవకతవకలకు తావు లేకుండా పోయింది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపికైన రెండు వేల ఏడు వందల అరవై రెండు ఇండ్లు సర్వే తర్వాత ఎంపికైన పదిహేడు వేల యాభై ఏడు ఇండ్లు కలిపి జిల్లాలో మొత్తం పంతొమ్మిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఇండ్లు మంజూరయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో ఈ ఏడాది మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. బోధన్ నియోజకవర్గంలో మూ మూడు వేల ఒక వంద యాభై ఆరు మంది అర్హులను గుర్తించగా వారందరికీ ఇండ్లు మంజూరయ్యాయి. నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్లో మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది, అర్బన్ సెగ్మెంట్లో వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై రెండు, ఆర్మూర్లో వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు, బాల్కొండకు వచ్చేసి మూడు మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు, నిజామాబాద్ జిల్లా పరిధిలో బాన్సువాడ సెగ్మెంట్లోని మండలాలకు పదిహేను వందల ముప్పై తొమ్మిది ఇళ్ళు అయితే శాంక్షన్ అయినాయి. ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఇల్లు అయితే కట్టుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం నాలుగు వందల నుంచి ఆరు వందల ఫీట్లకు మించకుండా ఇందిరమ్మ ఇండ్ల ముగ్గు పోసి పనులు ప్రారంభించాలి. వానాకాలం దృష్టిలో పెట్టుకొని లబ్ధిదారులు అందుబాటులో ఉన్న నదులు, కాలువల నుంచి ఇసుక సరఫరా అయ్యేలా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. బేస్మెంట్ పూర్తయిన వారికి పేమెంట్. జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపికైన రెండు వేల ఏడు వందల అరవై రెండు ఇళ్ల బేస్మెంట్ పూర్తి కావడంతో ప్రభుత్వం లబ్ధిదారులలో రెండు పాయింట్ అరవై ఐదు కోట్లు అందజేసింది. నిర్మాణ దశల ఆధారంగా ఐదు విడతల్లో ఐదు లక్షలు ఇవ్వ ఇవ్వంది. డిసెంబర్ నాటికి నిర్మాణం పూర్తయ్యేలా అధికారులు అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూసుకుంటే పర్యవేక్షణ ముమ్మరం. ఇందిరమ్మ ఇండ్లు త్వరగా పూర్తయ్యేలా పర్యవేక్షణ ముమ్మరం చేశాం. పైలట్ ప్రాజెక్ట్ కింద ఇండ్లు స్లాబ్ లెవెల్కు చేరాయి. కొత్తగా మంజూరైన వాటికి ముగ్గులు పోసి పనులు ఆగకుండా చూస్తున్నాం. ఈ ఏడాది చివరి నాటికి గృహప్రవేశాలు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి ఇక్కడ అక్కడ హౌసింగ్ పీడీ ఎవరైతే ఉంటారో గంగాధర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకైతే వేగవంతమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే ఎలక్షన్లకు ప్రభుత్వం సిద్ధమవుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఈ indiramma illu అయితే విడతల వారీగా అలాగే అర్హులందరికీ శాంక్షన్ చేసుకుంటూ అయితే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తుంది. మరికొద్దురు వెయిట్ వెయిట్ చేస్తే మాత్రం మీకు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో మీకు కూడా ఈ మంజూరు పత్రాలు అయితే రాబోతున్నాయి. ఎల్ వన్కు సంబంధించి మాత్రమే, ఎల్ టూకి అయితే కొంచెం సమయం పట్టే ఉంది. దానికి సంబంధించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.